హరే కృష్ణ. ఎత్తు అంటే తెలుసా అండి? ఇదిగో మనం జీవితంలో ఎదగడం అంటే ఇంత ఎదగడం, అంత ఎదగడం అంటే అలాని మేడ కట్టడం అని కాదండి. మన గుణాలలో మనం అంత ఎదగాలి. పెద్ద కులంలో పుట్టి, పెద్ద దేశంలో పుట్టి, పెద్ద మతంలో పుట్టి, పెద్ద లక్షణాలు లేకపోతే నువ్వు బంగారు కొండ అవుతావా, ఎంఈఎన్డిఏ అవుతావా? అది నువ్వు ఆలోచించుకోవాలి. అర్థమైందా? కాబట్టి గుణమే నువ్వు, ధనం నువ్వు కాదు. ధనం కేవలం అవసరాలు తీర్చడానికి. ఏదో నీ కారును చూసి నిన్నెవడైనా గౌరవిస్తే స్టిక్ వద్దా? ఓకే. నీ కారును చూసి ఎవడైనా నిన్ను గౌరవిస్తే ఎవరిని గౌరవించినట్టు? నీ కారుని. నీ క్యాస్ట్ని చూసి ఎవడన్నా నిన్ను గౌరవిస్తే దేన్ని గౌరవించినట్టు? నీ క్యాస్ట్ని, నిన్ను కాదు. అని నువ్వు చచ్చిపోయినట్టు. నిన్ను చూసి గౌరవించడం అంటే నీ గుణాలు చూసి గౌరవించడం. కాబట్టి పాజిటివ్గా ఆలోచించండి. మనం ఈ భూమి మీదకి వచ్చిపోయే వాళ్ళం. ఎటు ఈ భూమి మీదకి మనం వచ్చిపోయే వాళ్ళం, ఫైనల్గా ఓ రోజు చచ్చిపోయేవాళ్ళం. ఈ వచ్చిపోయే వాళ్ళము, చచ్చిపోయే వాళ్ళము మధ్యలో రెచ్చిపోవడం ఎంతవరకు అవసరం అంటారు? అందుకని శంకరాచార్యులు వారు వేల సంవత్సరాల క్రితం చెప్పారు. ఏం చెప్పారు? మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సో కాబట్టి one should not become fool, అంతే కదండి. ఎవరు కూడా మూర్ఖుడు కారాదు. మూర్ఖుడు అంటే ఈ కనబడేది మాత్రమే చూసేవాడు మూర్ఖుడు. కనబడకుండా ఒకటి ఉంటుంది, అదే మనం, అది మన లోపల ఉన్న సోల్. అది అర్థం చేసుకుంటే everything cool. Otherwise we have to remain in this pool. నమస్తే. సో కాబట్టి బుద్ధిమంతుడిగా, తెలివైన వాళ్ళగా మనం ఈ ప్రపంచంలో గెస్ట్గా వచ్చాం, బెస్ట్గా వెళ్ళిపోవాలి. సో అది ఆస్ట్రేలియా పార్లమెంటు. సో ఒక ఎంపీ గారు మనని హోస్ట్ చేస్తున్నారు, అందుకని అందులో మనం ప్రవేశిస్తాం. ఇప్పుడు పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం. తెలుసు కదా, మనం ఇప్పుడు మెల్బోర్న్లో ఉన్నాం.